ఎవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు. ఆడపిల్ల ఇంట్లో తినబడి ఉండగా ఫ్యాక్టరీలో దానికి ఏమిటి పని? రాని చెప్తాను. తలుపు ఎడబెట్టు. రై, కుర్చీ లాలో వేసి కాఫీ పెట్టరా.
అమ్మా,
లోపల గడపెట్టమని నేనే చెప్పాను. ఇలా రా, నీతో మాట్లాడాలి. ఇక ముందెప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చ పిచ్చగా ప్రవర్తించకుండా ఇంట్లోనే పడి ఉండు. నేనిచ్చిన డోసుతో 4 రోజులు ఇల్లు కదలకుండా ఉంటుంది. అబ్బా, అరిచి అరిచి గొంతు పడిపోయింది. రై, ఇంకో కాఫీ పడరా.
ఏం బావే బావునా? ఏం భీముడు కులాసానా? ఏంటయ్యా ప్రతివాడు నన్ను చూసి ఉమ్మేస్తున్నారు, ఏం జరిగిందో చెప్పు. ఉమ్మేయి.
అది మానవుడితోనే చెప్పాలా? ఊరవతల గడ్డమల దగ్గరికి వెళ్ళి చూడు, నీకే అర్థమవుతుంది.
గడ్డి బావా? అమ్మా అమ్మా, ఇదేం పోయే కాలమే నీకు? నీకు దొంగ బుద్ధి ఉందనుకున్నాను, ఈ బుద్ధి కూడా ఉందా? నా కళ్ళ ముందే పరాయి మగాడితో చిచి.
అమ్మ బాబోయ్, మన వెనక వచ్చేస్తున్నాడు.
మిమ్మల్ని నరికి పోగులు పెడతాను, ఆగా.
అమ్మయ్యా, వెనకలు ఎవరు రావటం లేదు. ఇవి డబ్బిచ్చుకున్నవి, ఇవి దొంగతనం చేసినవి.
ఏమే ఇంకా తగ్గలేదా ఆయాసం?
పరిగెత్తానుగా, అందుకే ఆయాసం.
పైగా చెప్తాను చూడు, సిగ్గులేదే నీకు?
ఎందుకు సిగ్గు? మిమ్మల్ని కట్టుకున్నాక నాకు ఏ ఒక్క కోరిక తీరలేదు.
ఎంత మాట అన్నావే. రే సుపుత్ర, ఇలా రా.
ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో వీణ్ణి మించిన అందగాడు లేడు.
పెద్ద కొడుకునిస్తే సరిపోతుందా? ఏ రోజైనా ప్రేమగా ఒక్క అరటిపండు కొనిచ్చారా?
పండేం కర్మే ఏకంగా గెలే కొనబెడతాను. ఈ రోజు నుంచి నువ్వు గడప దాటి అడుగు బయట పెట్టావో ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త. ప్రాణాలు తీస్తాను అంతే, నిలువునా తీస్తాను ప్రాణాలు.
ఛాన్స్ అంటే నీదేరా, డబుల్ ప్రమోషన్. కాలేజీలో చదివే పిల్ల, డబ్బున్న పిల్ల, పట్నం పిల్ల నీకోసం తలకిందులో తపస్సు చేస్తుందంటే నీకెక్కడో మొత్తానికి మచ్చ ఉంది.
ఒరే తలుపులో ఎలా కొలగా మాట్లాడబోకరా. ఆ అమ్మాయి నిజంగా నన్ను ప్రేమిస్తుందంటావా?
రాసిమ్మంటావా? నీకు చదువు రాదే.
హే, ఆ అమ్మాయి ఏం చెప్పిందన్నావుగా? కాలేజీలో నేర్చుకున్న దానికంటే నీ దగ్గర ఎక్కువ నేర్చుకున్నాను చెప్పింది. పైగా నువ్వే కాలేజీని కూడా పొగిడేసింది.
అదే అదే నా ప్రేమకు మొదటి గంట. ఆ గంట అమ్మాయి కొట్టేసింది, ఇంకో గంట నువ్వు కొట్టేయాలి. అప్పుడే కదా షో ఆరంభం అయ్యేది.
మరైతే ఆలస్యం ఎందుకు? ఆ అమ్మాయి ఇంటికి వెళ్దాం, బయటికి రమ్మని చెప్పేద్దాం నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని.
ఏమని? ఈలోగా వాళ్ళు అన్నొస్తే
కుడి చేత్తో రెండు, ఎడమ చేత్తో రెండు ఇచ్చుకుంటే.
పోరా ఎద్దు అని బయటికి గెంటేస్తాడు.
లోపలికి వెళ్తున్నానంటే పద బయటికి. పదవయ్యా.
చెప్తున్నాను.
ఏ బయట రావయ్యా, పద పద బయటికి.
ఏమిటయ్యా ఇది?
పదవయ్యా, పద
ఏ రోజు మామూలు ఆ రోజు తీసుకుంటూ ఈ రోజు ఏమిటయ్యా ఏకంగా దుకాణమే ఎత్తేయమంటున్నావు?
పదవయ్యా బయటికి. నువ్వు
కావాలంటే ఇంకో పాత్ర తీసుకో.
డబ్బు కోసం కదరా పింజారినా కొడక.
మరి ఇంకెందుకు?
ఇవాళ కొత్త కలెక్టర్ గారు వస్తున్నారు ఆఫీస్కి, పద బయటికి పద.
అది కాదయ్యా.
Coffee coffee strong coffee నా కొడక. ఇవాళ ఆఫీస్ కొత్త కలెక్టర్ గారు వస్తున్నారు, నువ్వు కాఫీ అంటూ లోపలికి వచ్చావంటే కటకటాడానికి మూయించేస్తాను, జాగ్రత్త.
అదేంటి అంజిబాబు, లోపల గుమస్తాలు బోళ్ళు బాకీ ఉన్నారు.
బాకీ ఉన్నారా? బాకీ ఉంటే గేటు దగ్గర నుంచి జోలేడు కూర గాలి నా కొడక.
బాబు ఇవాళ ఒక్కసారి, ఈవేళ ఒక్కసారి, ఈవేళ.
పద పదనంటుంటే పద.
ఎందుకురా లారీ ఆపావు? ఎవరు నువ్వు?
కలెక్టర్ గారా?
ఈ లారీలన్నిటికీ పర్మిట్లున్నాయా? వీటిలోని ధాన్యం అంతా ఎక్కడికి వెళ్తుందో వివరాలు ఏమైనా ఉన్నాయా?
మేడం, మా సార్వభౌమారావు గారు మీకు స్వాగతం చెప్పాలని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మీరిక్కడ.
ఈ లారీలన్నీ మీ కస్టడీలో ఉంచండి.
నమస్కారం సార్, రండి సార్, రండి సార్.
తలుపుది.
వీల్లేదు సార్, ఆ కాలం మారిపోయింది సార్, కొత్త రూల్ సార్. మీ టోకెన్ నంబర్ 17 సార్. ఈ టోకెన్ నేను కీపింగ్ సార్, మీరు ఆ బెంచ్ మీ సిట్టింగ్ సార్.
ఏమిటి, నేను బెంచ్ మీద కూర్చోవాలా?
పోనీ నా స్టూల్ మీద సిట్టింగ్ సార్.
అంజీ,
అర్చనా ప్రయోజనం లేదు సార్.
వాడితో ఆర్గ్యుమెంట్ ఏంటి బావా? ఇలా వచ్చి కూర్చో, నీకు సీట్ ఎట్ట పెట్టాను.
అమ్మో. రండి సార్. మీరు కాదు సార్, క్షమించండి సార్. టోకెన్ నెంబర్ 16 ఆయన సార్. ఆ తర్వాత ఖచ్చితంగా మీరే సార్.
బావా, ఎంగిలి బీడీలు అమ్ముకునే ఈ అంజిగాడు మన ఎంత అవమానపరుస్తాడా? నేను ఎమ్మెల్యేని అవ్వకపోతానా? అప్పుడు ఈ కలెక్టరమ్మ నికోబార్ దీవికి, ఈ ప్యూనుగాడిని అండమాన్ దీవికి ట్రాన్స్ఫర్ చేయించబోతానా?
అండమానికి తొండమానికి పంపించడానికి మీరు ఎమ్మెల్యే అయినప్పుడు కదా. మీకు ఓటేసే ఏడుగురులో ఆడు ఒకడు, ఆడితో మీకెందుకు గొడవ?
అవునా, ప్రజలతో గొడవ పెట్టుకోవచ్చు కానీ అయితే ఓటర్లతో పెట్టుకోకూడదు.
ఎరా, నేను నీకబ్బనా, నువ్వు నాకబ్బవా? వేలేసుకో.
Token number 17, token number 17. ఎవడ్రాదే? క్షమించండి సార్, మీరే సార్, రండి సార్.
నేను కూడా మీలా ఓ ఐఏఎస్ ని. నేను తలుచుకుంటే మీకంటే ఓ మెట్టు పైకెళ్ళి నేనేమిటో నిరూపించుకోగలను. నా ముందు నిలబడక్కర్లేదు. You may sit down please.
ఈ మాత్రం మర్యాదైనా తెలిసింది, సంతోషం.
ఎవరికి ఎలాంటి మర్యాద ఇవ్వాలో తెలుసుకున్నాకే నేను ఈ సీట్లోకి వచ్చాను.
అగ్గిపెట్టి కావాలి.
Try to respect my chair.
ఆ సీట్లోకి వచ్చిన ఎంతమంది నేను బయటికి పంపించానో నువ్వు కూర్చున్న ఆ సీట్ని అడుగు, అదే సాక్ష్యం చెప్తుంది.
మనోబలం ప్రజాబలం అండగా ఉంటే పోయిన పదవులు కూడా వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఇది చరిత్ర చెప్పిన సత్యం.
I am Sarvabhaumarao. నా పేరు చెప్తే ఈ జిల్లా మొత్తం గడగడలాడిపోతుంది.
So what? ప్రజలకి కృష్ణుడు ఎంత తెలుసు, కంసుడు కూడా అంతే తెలుసు. జనం రాజును చూసినా భయపడతారు, రౌడీని చూసినా భయపడతారు.
అంటే గతాన్ని మనసులో పెట్టుకుని నన్ను సాధించాలని వచ్చావన్నమాట. డబ్బు మదంతో ఆనాడు నువ్వే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఆ బాధ నుంచి తేరుకుని నాకంటూ ఒక హోదాను, వ్యక్తిత్వాన్ని పెంచుకుని ఈనాడు ఈ ఊళ్ళో ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాను. సమాజంలో నాకున్న గౌరవాన్ని, సంసారంలో ప్రశాంతతను భంగం చేయాలని ప్రయత్నించు. ఆనాడు డబ్బు నాకు లేదు, ఈనాడు నీకు ఎంత డబ్బు కావాలో విశ్రాంతులు పారేస్తాను. ఇక్కడి నుంచి వెళ్ళిపో. Get out from here.
Will you stop that nonsense? This is not a place for human sentiments. Mister Rao, ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి లోపలికి పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడాను. ఆ గౌరవ మర్యాదలు కాపాడుకోండి. Please sit down. పరువు, ప్రతిష్ట ఇవన్నీ మీ ఊరి ప్రజలు మీ మీద సదభిప్రాయంతో సగర్వంగా సమర్పించుకున్న సన్మాన పత్రాలు. ఇది ధాన్యం దొంగ రవాణా చేసిన ఫైల్. ఇది అమాయక రైతుల పొట్టలు కొట్టిన ఫైల్. ఇది సరిహద్దురాళ్ల సవరింపు ఫైల్. మీ పరువు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఈ ఫైళ్లలో ఎలా నిండిపోయాయో చూడండి. త్రాసుకున్న ముళ్ళు అటూ ఇటు ఎంత ఊగినా అలసిపోయి ఒకే పక్క వాలటం జరగదు. అలాగే చట్టం కూడా చతికిలబడి కూర్చోదు. We will meet in the court.
Savitri,
ఈ సావిత్రి ఆ రోజు ఈ సత్యవంతుడి ప్రాణాలు కాపాడుండకపోతే మీ పరువు మర్యాదలు ఏమై ఉండో ఆలోచించారా? ఏమండి, నేను ప్రశాంతంగా బ్రతుకుతున్నానని కదా మీరు అంటున్నారు. అంటారండి, అంటారు. నా ఒంటరి జీవితం గురించి మీరు ఒక్కరోజైనా ఆలోచించారా?
మేడం,
ఓ, ఇంటికొచ్చేసావా?
మిమ్మల్ని చూడాలని ఎవరో వచ్చారండి.
నో, నేను ఇప్పుడు ఎవరిని చూడనని చెప్పు.
గోడ కొట్టిన బంతిలాగా తిరిగి వచ్చానేమిటా అని ఆలోచిస్తున్నావా, లేక ఆశ్చర్యపోతున్నావా?
ఎగిరే గాలిపటం ఆకాశంలో ఎన్ని వేషాలు వేసినా చివరికి చేరేది భూమి మీదకే.
20 ఏళ్లు గడిచినా నీలో అహంకారం, మాటల్లో కరుగుతనం తగ్గలేదు. నీతో కొన్ని పర్సనల్ విషయాలు మాట్లాడాలి, అందుకే ఒంటరిగా వచ్చాను.
క్షమించండి, 24 గంటలు నేను గవర్నమెంట్ సర్వెంట్ని. ఎలాగో వచ్చారు కాబట్టి కాఫీ తాగి వెళ్ళండి. లక్ష్మి, 2 కాఫీలు. ఒక దాంట్లో పంచదార తక్కువ, అది వీరికి.
సావిత్రి, ఇన్నాళ్ళు ఇక్కడికి వచ్చిన కలెక్టర్లందరినీ గడగడలాడించిన సార్వభౌమారావు ఆఫ్టర్ ఆల్ ఒక లేడీ కలెక్టర్ ముందు తల వంచాడు అంటే రేపు ఊళ్ళో నలుగురు మన ఇద్దరి మధ్య ఇంకేదో ఉందనుకుని మాట్లాడతారు.
అదే ఏమని?
ఏది మాట్లాడినా తప్పే. ఇవాళ సమాజంలో మనం బతుకుతున్న దారులు వేరు. నేను వ్యాపారం చేస్తూ గౌరవంగా బతుకుతున్నాను, నువ్వు ఉద్యోగం చేస్తూ ఉన్నత స్థానంలో ఉన్నావు. పైగా నాకు భార్య బిడ్డలు కూడా ఉన్నారు.
మరి నాకు మా ఆయన ఎక్కడని చూస్తున్నారా?
చచ్చా, నువ్వు అలాంటి తప్పుడు పని ఎప్పుడూ చేయవని నాకు తెలుసు.
మరి మీరు చేసింది అంతేనండి. మీరు పెళ్లి చేసుకోవడం, మరో ఆడదానికి భర్త కావడం మీకే చెల్లింది. 20 ఏళ్లుగా నన్ను అనాథగా వదిలివేయడం కూడా మీకే చెల్లింది. 8 ఏళ్లు ప్రేమాయణం సాగించి 3 ఏళ్లు కలిసి కాపురం చేసిన దాన్ని ఒక్క నెలలో మర్చిపోవడం కూడా మీకే చెల్లింది. మీరు పెళ్లి చేసుకున్నారన్న వార్త తెలియగానే ప్రాణాలు తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇన్నేళ్లు అన్ని బాధలు భరిస్తూ జీవోత్సవంలో ఎందుకు బ్రతుకున్నానో తెలుసా? మనకు పుట్టిన బిడ్డ కోసం. ఎక్కడుందో చెప్పండి. అమ్మాయిని హాస్టల్లో ఉంచి నేను పై చదువులకు వెళ్ళినప్పుడు మాయమైంది. నా బిడ్డ ఎక్కడుందో చెప్పండి. అడిగేది మిమ్మల్నే.
నన్ను అడిగితే నేనేం చెప్పగలను? నన్ను కాదని వెళ్ళిపోయిన రోజున నీతోనే ఉందిగా.
మీకు తెలియదంటే నేను నమ్మను. నా పైన కక్షతో నా బిడ్డను గొంతు పిసుకు చంపేశారా? చెప్పండి, నా బిడ్డను ఏం చేశారో చెప్పండి.
మేడం, మేడం, సార్వభౌమరావు కేసు తాలూకు అన్ని సాక్ష్యాలు పట్టేశాం. Sorry madam.
ఎందుకు భయపడతారు? వీరు కూడా తెలియనివ్వండి. అయిపోయింది, ఫైల్ కూడా సిద్ధమైపోయింది. ఇక నేనేమి చేయలేను.
మిల్లు నుంచి లారీలు బయటకు వెళ్ళిన సంగతి నాకు తెలియదు.
ఒక పెద్ద మనిషి తన వస్తువు తనకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళిందో తెలియదంటే ఎవరైనా నమ్ముతారా?
సావిత్రి, అమ్మాయి విషయం నాకు నిజంగా తెలియదు.
నేను మిల్లు విషయం మాట్లాడుతున్నాను.
ఓ,
మరి నేను వెళ్ళొస్తాను మేడం.
అలాగే,
నేను కూడా వస్తాను.
ఆగండి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నా ప్రాణాలు ధారపోసైనా సరే నా కూతురు ఎక్కడుందో తెలుసుకుంటాను. అందుకు నేను ఎంతకైనా తెగిస్తాను.